నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
శాంద్రవాంతరమున మృతుడవు నీవే, మైత్రి చూపగా మృత్యు నతుడవు నీవే, యేసు నీవే, పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే. ఉన్నతలోకము విడచిన నీవే, ఉన్నతలోకము విడచిన నీవే, కన్యా గర్భమున పుట్టిన నీవే, యేసు నీవే, పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే. అజ్ఞానాశన బ్రతుడవు నీవే, అజ్ఞానాశన బ్రతుడవు నీవే, జ్ఞానదాయక పరగురువు నీవే, యేసు నీవే, పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే. చెదరిన పాపుల వెతికేడు నీవే, చెదరిన పాపుల వెతికేడు నీవే, చెదరిన గొర్రెల కాపరి నీవే, యేసు నీవే, పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే. రోగిష్ఠులకు స్వస్థ ప్రభువు నీవే, రోగిష్ఠులకు స్వస్థ ప్రభువు నీవే, రోగునాథుల యొక్క మొరవిను నీవే, యేసు నీవే, పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే. నరపుత్రులకు నీతి కనిపించు నీవే, నరపుత్రులకు నీతి కనిపించు నీవే, కరము చాపి కష్ట ములద్రోయు నీవే, యేసు నీవే, పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే.
ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక వర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా ఆత్మల కాపరి, మన బోధకుడు, సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త మనతో సంభాషిస్తుండగా రండి, ఆయన లేఖనాలు అనుసరించి ఆయన ప్రబోధాన్ని ఆలకించి ఈ సృష్టిలో ఆయన యొక్క ఔన్నత్యాన్ని, తద్వారా మన పట్ల ఆయన చూపుతున్న కృపను ధ్యానం చేద్దాం. రండి, ప్రార్థన పూర్వకంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాతో మీరు సంభాషిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మీ లేఖనాలు అనుసరించి మాకు అనుదినము బోధిస్తున్నారు. నీ వాక్యము లోతైన మర్మాలు మేము గ్రహిస్తున్నప్పుడు ప్రభా, నీ యొక్క ప్రేమను ప్రభా మా పట్ల ఎంత విశిష్టంగా ఉందో తెలుసుకుంటకు అవకాశాలు కలుగుతున్నాయి. ఎంతటి వారం మేము ప్రభా, నీ సృష్టి యావత్తుని గమనించినప్పుడు ఆ సృష్టిలో మేము ఎంతటి వారం ప్రభా. అంతలో కొంతలో సేపు కనబడి అంతలో మాయమయ్యే జీవితాలు మావి. అటువంటి అనుభవాల మధ్య ప్రభా, ఈ దినము వాక్యం కొరకు మేము నిరీక్షిస్తుండగా మీరే మాకు ఉపదేశించమని మా రక్షకుడిని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పంతొమ్మిదవ కీర్తనలోని రెండవ వచనం, మూడవ వచనం కూడా జ్ఞాపకం చేసుకుందాం. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు, వాటి స్వరము వినబడదు. పగటికి పగలు బోధ చేయుచున్నవి, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుతున్నగా పగలు మరొక పగలుకు బోధిస్తుందంట, రాత్రి మరొక రాత్రికి జ్ఞానాన్ని తెలియచేస్తుందట. చాలా మర్మాత్మకమైన డిక్లరేషన్ దావీదు ద్వారా మరి ఈ సృష్టి యొక్క ఆ క్రమాన్ని మనకు తెలియచేస్తూ దేవుడు దావీదుకు ఆ పరిజ్ఞానం అనుగ్రహించి తద్వారా మనకు బోధిస్తున్నాడు. పగటికి పగలు బోధ చేస్తున్న demonstration, demonstration, teaching a day, teaching to the next day.
What to do, what not to do. Teaching the day to the next day what to do, what not to do. చాలాసార్లు ఒక దినము ముగియగానే కొన్ని ఆ పనులు పెండింగ్ పెట్టుకుంటాం, రేపు ఇది చేయాలి అది చేయాలని చెప్పుకుంటుంటాం కదండి. సో రేపటి కొరకు కొన్ని కార్యక్రమాలు ఈ ఈ ఈ రోజు రేపటికి కొన్ని కార్యక్రమాలు మాకు మనకు సంక్షిప్తపరిచి ఇవి రేపటికి. So today speaks to tomorrow what to do on its today, on its today. కొంత లోతుగా మనము ఆలోచించినట్లయితే ఏమి బోధిస్తున్నాయి? పగటికి పగలు బోధిస్తుంది, రాత్రికి రాత్రి జ్ఞానం తెలి ఏం బోధిస్తున్నాయంటే దేవుని మహిమని. The first word we have to take. So దేవుని మహిమను వివరిస్తున్నాయి. అలాగే అంతరిక్షము మనకు బోధిస్తున్న ఆ అనుభవాన్ని పగలు పగటికి పగలు, రాత్రికి రాత్రి. ధ్యానం చేసినప్పుడు నాకు రిలే రేస్ జ్ఞాపకం వచ్చింది. ఈ రన్నింగ్ ఆ రిలే రేస్లో నలుగురు ఒక నిర్దిష్టమైన దూరానికి ప్రయాణం చేయాలి, పరిగెత్తాలి. ఒకడు పరిగెత్తి మరొక ఒక నిర్దిష్టమైన గట్టు దగ్గర మరొకరు ఉంటారు, ఆ బార్డర్ దగ్గర మరొకరు ఉంటారు. పరిగెత్తుకెళ్ళి అతనికి అందించాలి, అతను తీసుకు పరిగెత్తాడు, అతనికి వెళ్ళి మరొకరికి అందించాలి. సో ఫైనల్లీ ఆ చివరి ఉన్నవాడు ఆ బార్డర్ ఎవరు ముందు దాటితే. So today speaks to the next day what to do, what not to do, and the next day speaks to the its next day what to do, what not to do. So ఆ రీతిగా ప్రతిదినము ప్రతిదినము కూడా మన దినచర్యలు దినచర్యలు కొనసాగుతూ ఉంటాయి. ఈ మాటలు చెప్పడానికి కారణం ఏంటంటే today becomes yesterday and the next day becomes today. ఈ ఆర్డరు, ఈ క్రమం మారదు. ఈ క్రమాన్ని ఎవరు నిర్ణయించారు? దేవుడు నిర్ణయించాడు. ఆకాశంలో ఉంచబడినటువంటి ఆ సూర్యచంద్ర నక్షత్రాదుల వాటి గమనము గమనము కానీ వాటి యొక్క ఉద్దేశం కానీ ఈ భూమండలంలో ఉన్న జీవరాశుల జీవితానికి జీవనానికి సంబంధించింది. కాబట్టి మనము ఈ దినములు ఎలా లెక్కిస్తున్నామో, ఇది పగలని ఎలా అంటున్నామో సూర్యుడు ఉదయిస్తేనే, ఇది రాత్రిని ఎప్పుడు అంటున్నామో సూర్యుడు అస్తమిస్తేనే. కాబట్టి ఈ ఈ పగలు రాత్రి ఈ కొలతలు ఎవరు చేస్తున్నారు? ఎవరి ద్వారా బట్టి, ఎవరు బట్టి చేస్తున్నారు? దేవుడు నియమించిన సూర్యుని బట్టి. సూర్యుని గమనం కాదు, సూర్యుని చుట్టూ భూభ్రమణం.
కాబట్టి పగటికి పగలు బోధ చేయుచున్నవి, వాటికి మాటలు లేవు, వాటికి భాష లేదు అనే మాట థర్డ్ వర్స్ నుండి, వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. వాటికి భాష లేదు, మాటలు లేవు. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను. ఈ ఈవినింగ్ పని అయిపోగానే నెక్స్ట్ డ్యూటీకి వచ్చిన వారికి ఇదిగో ఇంతవరకు చేశాను నేను, ఇది నువ్వు చేయాలని పని అప్పగించి వెళ్తాం. So he has to continue. కానీ పగలు పగలకు బోధించడానికి లేకపోతే రాత్రి రాత్రి బోధించడానికి ఏమైనా భాష ఉందంటే భాష లేదట, భాష లేదు. బట్ బోధిస్తున్నాయి, వివరిస్తున్నాయి, వాటికి భాష లేదు. No voice, no sound, but they communicate to each other. How, ఎలా సాధ్యమవుతుంది అనే మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తాను. మన మధ్యలో కొంతమంది మూగా చెవిటి వాళ్ళు ఉంటారు. వారికి వినపడదు, వారు మాట్లాడలేరు. But they have they have a language they have a language. సైగలు చేస్తుంటారు, సైగలు చేస్తుంటారు. ఈ ఈ ఫింగరింగ్లో they they అనగా ఒక ఒక భాషను వారు నిర్మించుకున్నారు. అనగా ఆ కదలికలు బట్టి they communicate each other. ఆ కదలికలు బట్టి they communicate each other. కాబట్టి సూర్య చంద్ర నక్షత్రాదుల చుట్టూ ఈ భ్రమణాన్ని, భూభ్రమణాన్ని బట్టి they communicate each other without having a word or voice, ఒక లాంగ్వేజ్ లేకుండా. ఇంకా మనకు అర్థం కావడానికి మరొక బా ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక టీచర్ ఉన్నారు, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక సండే స్కూల్ టీచర్ ఉన్నారు. ఆ టీచర్ దగ్గర ఒకరిద్దరు తమిళ్ స్టూడెంట్స్ ఉన్నారు, ఒకరిద్దరు తెలుగు స్టూడెంట్స్ ఉన్నారు, ఒకరిద్దరు మలయాళీ స్టూడెంట్స్ ఉన్నారు, ఒకరిద్దరు హిందీ స్టూడెంట్స్ ఉన్నారు, ఒకరిద్దరు ఇంకొక భాష. ఒక ప ఒక పది మంది ఉన్నారు. పది మంది పది రకాల భాషలు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఈ పది మందికి పది మందికి ఆ టీచర్ బోధించాలి పది లాంగ్వేజెస్. ఈ టీచర్కు ఆమె మూగది, ఆమె మూగది. ఈ పది మంది భాష ఆమెకు రాదు. సో పది మందికి బోధించాలి, ఈమెకి ఏ భాష రాదు. ఒకసారి ఆలోచించండి, ఆమె ఆ పది మందికి బోధించటానికి ఆమె ఉపయోగించే కొన్ని టూల్స్ కొన్ని టూల్స్ ఒక చిత్రపటాన్ని తీసుకొని ఆ చిత్రపటాన్ని ముందుంచి ఆ చిత్రపటం దగ్గర చేయి పెట్టి సో ఇమ్మీడియట్గా అక్కడ స్టూడెంట్స్, అక్కడ కూర్చున్న వారందరూ కూడా వారి వారి భాషల్లో అది సూర్యుడు అని చెప్తారు. ఇమ్మీడియట్గా అక్కడ ఇంకొక దగ్గర ఏలు పెట్టి ఆమె చూపించి అంటుంది బాలుడు అంటుంది. ఇమ్మీడియట్గా ఇంకొక దగ్గర వేలు పెట్టి ఇక్కడ చూపించి ఏముంటుంది, కోడి పిల్ల అంట. అంటే అర్థం ఏంటండి, ఆమెకి భాష రాదు, ఆ పిల్లలు ఒకరి భాష ఒకరికి అర్థం కాదు. కానీ ఆ చిత్రపటాన్ని ముందు పెట్టి ఆ చిత్రపటంలోని వస్తువులను చూపించి ఆ చిత్రపటంలోని ఆ వస్తువులు లేకపోతే వారి యొక్క కవలికల నేపథ్యంలో she can explain the story story మన బిబ్లికల్ కాంటెక్స్లో తీసుకుంటే ఒక చొక్కా లేని బాలుని చూపిస్తుంది, చేతిలో వడిసెలు ఉంటుంది, ఎదురుగా ఒక వీరుడు ఉంటాడు, ఆ వీరుడి కవచాలన్నీ కనబడుతుంటాయి. సో ఈ మూగ టీచరు వివిధ భాషలు ఉన్నటువంటి ఆ విద్యార్థులకు ఏమని నేర్పిస్తుంది? So there is there is a possibility of communication communication even without a language, even without a language. నవ్వు వస్తుంది కదండి. సో పగటికి పగలు బోధ చేస్తున్నది, రాత్రికి రాత్రి జ్ఞానం తెలు- వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు, బట్ they are communicating. మాట్లాడుకుంటున్నారు. పగలు పగలతో మాట్లాడుతుంది, రాత్రి రాత్రితో మాట్లాడుతుంది, కానీ భాష లేదు, మాటలు లేవు. చాలా చక్కగా కొన్ని కొన్నిసార్లు ఒక శిల్పకారుడు ఒక అందమైన శిల్పాన్ని తయారు చేస్తాడు. ఆ శిల్పకారుడు ఆ అందమైన శిల్పాన్ని తయారు చేసినప్పుడు, లేకపోతే ఒక మంచి ఫోటో మంచి ఫోటో సో అతనితో మనకు ఆ భాషలో ఇది లేకపోయినప్పటికీ కూడా, మగవాళ్ళమైనప్పటికీ కూడా ఇమ్మీడియట్గా ఆ చిత్రాన్ని చూడగానే కళ్ళు ఇమ్మీడియట్గా కమ్యూనికేట్ చేస్తాయి బ్రెయిన్కి, what a beautiful it is అని. కళ్ళు చూచి కమ్యూనికేట్ చేస్తాయి, what a beautiful it is అని. సో ఆ కంటికి లాంగ్వేజ్ అవసరమా అందంగా ఉంది అని చెప్పడానికి? ఆ కన్ను చేసిన కమ్యూనికేషన్ బట్టి, అనగా కన్ను చెప్పిన విధానం బట్టి మన ఫేస్లో కవలిక కదలికలో మారిపోతుంది. చాలా బాగుంటే అంటాం, ఎందుకంటే అది అది ఎవరు చెప్పారు? కన్ను చెప్పింది. బాగా అంటాం. So our even our sight communicates even without without a language. మన చూపు, అలాగే మన వినికిడి, దేవుడు చాలా ఈ భాష ద్వారా మాత్రమే కాదండి, దేవుడు మనకిచ్చిన చాలా అవయవాల ద్వారా.
We could we can communicate to each other. వాటికి భాష లేదు, వాటికి మాటలు లేవు, వాటి స్వరము వినబడదు అనే మాట ఇక్కడ కనబడుతుంది. సో మనకు భాష వచ్చండి, మనకు భాష వచ్చు, ఒకటి కాదు అనేక భాషలు వచ్చు. నా మట్టుకు నాకు ఇంగ్లీష్ వచ్చు, తెలుగు వచ్చు, హిందీ వచ్చు, ఉర్దూ వచ్చు. సో మనం మాట్లాడుకోగలుగుతున్న వాక్చాతుర్యం ఉంది. లోక సంబంధమైన మాటలు ప్రతిరోజు లెక్క పెడితే కొన్ని లక్షల మాటలు మాట్లాడి ఉంటాం. ఆ వాటిలో వ్యర్థమైనవి కూడా లక్షలు ఉంటాయి, వ్యర్థమైనవి కూడా లక్షలు ఉంటాయి, వ్యతిరేకమైనవి కూడా లక్షల్లో ఉంటాయి, అసూయతో కూడిన మాటలు లక్షలు ఉంటాయి, పనికిరాని మాటలు లక్షలు ఉంటాయి. కానీ మనకు భాష ఉన్నప్పటికీ, ఎన్ని భాషలు తెలిసినప్పటికీ దేవుని గురించి మనం ఎంతవరకు వివరించగలుగుతున్నాం? భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. ఆకాశములో దేవుని మహిమను వివరిస్తున్నాయి, అంతరిక్షము ఆయన చేతి పని ప్రచురపడుతుంది, పగటికి పగలు బోధ చేస్తుంది, రాత్రికి రాత్రి బోధ చేస్తుంది. వాటికి భాష లేదు. మరి నీకు భాష ఉంది, సంభాషణ ఎలా చేస్తున్నావు? దేవుని గురించి సంభాషిస్తున్నావా? ఒకసారి ఆలోచించుకుంటే విచారం వేస్తుందండి, నాకే భయం వేస్తుంది, విచారం వేస్తుంది, భయం వేస్తుంది. So God has given us a communication. So భాషనిచ్చాడు దేవుడు. సంభాషించండి, దేవుని గురించి వివరించండి. భాష లేని సృష్టి దేవుని గురించి మాట్లాడుతుంటే సంభాషించగల భాష కలిగిన మనిషి, సృష్టికి కిరీటముగా ఉన్న మనిషి దేవుని గురించి మాట్లాడలేకపోవడం, సంభాషించలేకపోవడం. ఇంకా ముగించాల్సి వస్తే, they don't have a language to communicate, but they never disobey. ఎప్పుడు విధేయత అవిధేయత చూపించలేదు, దేవుని మాటను అతిక్రమించలేదు, వాటికి నియమించిన క్రమాన్ని ఎప్పుడు కూడా అతిక్రమించలేదు. తమ క్రమములో తాము వెళ్తున్నాయి. భాష లేకపోయినా మాట లేకపోయినా తమ పనిని తాము చేసుకుంటూ పోతున్నాయి. ఆ విధి నిర్వహణలో వాటి ప్రధాన కర్తవ్యము దేవుడు చెప్పిన మాటకు విధేయత వ్యక్తపరుస్తూ ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని తమ క్రియల ద్వారా, అనగా తమ యొక్క మూమెంట్స్ ద్వారా ప్రపంచానికి తెలియచేస్తూ ప్రపంచానికి మేలు కలిగే రీతిగా ఆకాశములు అంతరిక్షములోని సృష్టిజాలమంతా పగటికి పగలు, రాత్రికి రాత్రి బోధిస్తున్నాయి.
మనం ఎంతవరకు దేవుని గురించి వివరించగలుగుతున్నామో ఒకసారి సెల్ఫ్ ఎవాల్యుయేట్ చేసుకోవడం అవసరం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవాదయల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాతో ప్రభా మీరు మాట్లాడుతున్న విధానం బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ, నాలో మాలో మీరు కలగచేస్తున్న ఈ ఆనందకర అనుభవాలు బట్టి స్తుతులు చెల్లిస్తూ, భాష లేని నీ సృష్టి సంభాషిస్తుంది, నీ గురించి వివరిస్తుంది, దేవుని మహిమను వివరిస్తున్నాయి. అన్నీ కలిగిన మేము మౌనంగా ఉండుట ప్రభా అవివేకంతో కూడిన పని, అవిధేయతతో కూడిన పని. మాకు మీరు జ్ఞానోపదేశం చేస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ, మేము నీ మాటలకు విధేయత వ్యక్తపరిచేటకు బద్దులమై ఉండుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.